రేపు బుధవారం bismaekadasi. ఈ bismaekadasi రోజున adavaru తప్పకుండా ఈ 3 నియమాలను గనుక పాటించినట్టు అయితే మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సిరి సంపదలు, ధనధాన్యాలు మీ ఇంట్లో ఎప్పుడు కూడా ఉంటాయి. అంతేకాకుండా ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు వంటివి ఏవి ఎదుర్కొంటున్నా సరే ఇక ఈ bismaekadasi రోజున adavaru ఇలా చేస్తే కనుక తప్పకుండా మీ అన్ని సమస్యల నుండి బయటపడతారు. మీ ఆర్థిక ఇబ్బందుల నుండి కూడా బయటకు వస్తారు. అప్పులు కూడా తీరిపోతాయి. ఇక మీకు ఆ విష్ణుమూర్తి మరియు లక్ష్మీదేవత యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. పరమ పవిత్రమైన ఈ bismaekadasi రోజున తప్పకుండా adavaru ఉపవాసాన్ని పాటించాలి. ఈ ఏకాదశి ద్వాదశి రోజున ఉపవాసాన్ని ఎవరైతే పాటిస్తారో వారికి అష్టైశ్వర్యాలు, భోగ భాగ్యాలను కూడా ప్రసాదిస్తారు. అంతేకాకుండా ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో పాటు ఆ లక్ష్మీదేవత యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అంతేకాదు, ఈ ఏకాదశి రోజున నారాయణమూర్తిని, నరసింహస్వామిని కూడా పూజిస్తే వారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. మీ పిల్లల ఆరోగ్యం, మీ యొక్క కుటుంబంలో సమస్యలు అన్నీ కూడా దూరమవుతాయి. మీ పిల్లలు ఆనందంగా, ఐశ్వర్యంతో, మంచి బుద్ధి బలంతో ముందుకు దూసుకెళ్తారు. అంతేకాకుండా మీ కుటుంబంలో ఆనందం, ప్రేమ, అనురాగం, ఆప్యాయత, మంచి ప్రేమానుబంధాలు కూడా ఏర్పడతాయి. అయితే ఈ bismaekadasi రోజున ఉదయాన్నే బ్రహ్మీ ముహూర్తంలో లేవాలి. బ్రహ్మీ ముహూర్తంలో నిద్రలేచిన వారికి ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో పాటు సకల దేవతల అనుగ్రహం కలిగి ఆర్థికంగా స్థిరపడతారు. ప్రతి పనిలో విజయం కలుగుతుంది. మీరు ఏ పనిలో ఏ కార్యం తలపెట్టాలి అనుకున్నా ఆ పనిలో, ఆ కార్యంలో విజయం కలుగుతుంది. అంతేకాకుండా ఈ ఏకాదశి రోజున నువ్వులు బెల్లం ఎవరికైనా దానంగా ఇచ్చి మనం కూడా ప్రసాదంగా స్వీకరించినట్టు అయితే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఏకాదశి ద్వాదశి రోజుల్లో, ముఖ్యమైన తిథి రోజుల్లో నువ్వులు బెల్లం కానీ లేదా ఏదైనా ఆకుకూరలు కానీ ఆవుకి నైవేద్యంగా పెడితే సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, ఉద్యోగ వ్యాపారాల్లో విజయాలు, వ్యాపారంలో అధిక ధనలాభం వస్తుంది. ఏకాదశి అంటే అద్భుతమైన రోజు. ఈ అద్భుతమైన రోజున ఆవుకి ఏది దానంగా ఆహారంగా పెట్టినా కూడా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మన భారతదేశంలో పురాతన కాలం నుండి కూడా గోమాతని లక్ష్మీదేవతగా భావించి పూజలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ ఆవు 33 కోట్ల దేవతలకి స్థానాన్ని ఇచ్చిందట. అందుకని ఆవు అంత అద్భుతమైన పవిత్రమైన స్థానాన్ని సంపాదించుకుంది. కాబట్టి ఈ ఆవుని ముఖ్య తిథి రోజుల్లో పూజించి ఆవుకి నైవేద్యంగా ఏవైనా తినిపిస్తే చాలా మంచిది. అంతేకాకుండా ఈ ఏకాదశి ద్వాదశి రోజున కూడా ఆవుకి ప్రత్యేక పూజలు చేసి ప్రత్యేకించబడి పసుపు రంగు కలర్లో ఉన్న పండ్లను తినిపించాలి. పసుపు రంగు కలర్లో ఉన్న పండ్లు అంటే అరటి పండ్లు. ఈ అరటి పండ్లు ఆవుకి తినిపించాలి. అంతేకాకుండా బెల్లము నువ్వులు కానీ లేదా బెల్లము గోధుమ పిండి కానీ ఆవుకి నైవేద్యంగా పెట్టాలి. ఇలా పెట్టిన ఆవుకి దీపాన్ని కూడా వెలిగించి ధూపం కూడా వేసి ఎరుపు రంగు పుష్పాలను సమర్పించాలి. అలా సమర్పించిన తర్వాత మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోవాలి. మనస్ఫూర్తిగా నిర్మలమైన మంచి భక్తి శ్రద్ధలతో ఆవుని పూజించి దండం పెట్టుకోవాలి. ఇలా చేస్తే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో పాటు మహాలక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. అంతేకాకుండా ఈ bismaekadasi రోజున విష్ణుమూర్తి యొక్క శ్లోకాలను నామాలను స్మరిస్తూ ఉండాలి. ఈ విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన పరమాన్నాన్ని ఆవు పాలు ఆవు నెయ్యి వేసి వండి విష్ణుమూర్తికి నైవేద్యంగా పెట్టి ఎరుపు రంగు పుష్పాలను సమర్పిస్తూ విష్ణుమూర్తి యొక్క శ్లోకాలను చదువుకోవాలి. ఇలా చేస్తే మహాలక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలిగి సిరి సిరి సంపన్నులు అవుతారు. కాబట్టి ఖచ్చితంగా ఈ bismaekadasi రోజున ఇలా చేయాలి. అంతేకాకుండా bismaekadasi రోజున అందులోనూ మాఘమాసంలో వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మీరు స్నానం చేసే నీటిలో తులసి ఆకుని వేసుకొని స్నానాన్ని ఉదయం సూర్యోదయం కాకముందే ఆచరిస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా ఈ bismaekadasi రోజున నరసింహస్వామికి కూడా అరటి పండ్లను అంటే పసుపు రంగు కలర్లో ఉండే అరటి పండ్లను నైవేద్యంగా సమర్పించాలి. ఇంకా అంతేకాకుండా ఈ bismaekadasi రోజున నారాయణ స్వామిని కూడా తీసుకొని ఏదైనా పళ్ళెంలో పసుపు రంగు వస్త్రాన్ని పరిచి అందులో నారాయణ స్వామి విగ్రహాన్ని పెట్టి ఎరుపు రంగు పుష్పాలను నారాయణమూర్తికి సమర్పిస్తూ నారాయణమూర్తిని తలుచుకుంటూ భక్తి శ్రద్ధలతో పూజించి నైవేద్య పరమాన్నాన్ని పెట్టి మీరు భక్తి శ్రద్ధలతో పూజించి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. నిర్మలమైన మనసుతో పూజించి నమ్మకంతో మీరు ఏ పూజ చేసినా అద్భుతమైన ఫలితం కలుగుతుంది. bismaekadasi రోజున ఖచ్చితంగా adavaru పసుపు రంగు చీరను కట్టుకొని పూజిస్తే చాలా మంచి ఫలితం కలుగుతుంది. bismaekadasi నైవేద్యంగా ఏది చేసినా కూడా అందులో పాలు అంటే ఆవు పాలు ఖచ్చితంగా వేయాలి. ఆవు పాలు, ఆవు నెయ్యి, బెల్లంతో ప్రసాదాన్ని చేయాలి. ఇలా చేస్తేనే ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పూర్తిగా పొందగలుగుతాము. పూజకి కూడా పూర్తి ప్రతిఫలం అనేది వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఏకాదశి, అందులోనూ bismaekadasi మాఘమాసంలో కాబట్టి ఖచ్చితంగా మీరు ఏ ప్రసాదం చేసినా కూడా అందులో ఆవు నెయ్యి మరియు ఆవు పాలను వేసి చేయండి. అంతేకాకుండా తులసి మాతకి కూడా మీరు ఉదయం సూర్యోదయం కాకముందే తులసి మాతకి పూజలు చేయండి. ఎందుకంటే తులసీమాత విష్ణుమూర్తికి అధిక భక్తురాలు కాబట్టి ఈ తులసీమాతకి మీరు పూజలు చేసినా కూడా ఖచ్చితంగా విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ఎట్టి పరిస్థితుల్లోనూ adavaru పసుపు రంగు చీరను కట్టుకొని పూజలు చేయండి, మంచి ఫలితం వస్తుంది. నైవేద్యం వండేటప్పుడు కూడా ఖచ్చితంగా పసుపు కలర్ చీరనే ఉండాలి. ఎందుకంటే విష్ణుమూర్తికి మరియు లక్ష్మీదేవతకి ఎంతో ఇష్టమైన పసుపు, అలాగే పసుపు కలర్ కాబట్టి ఖచ్చితంగా పసుపు కలర్ చీరని కట్టుకుని పూజలు ఆచరించండి. ఇలా పసుపు రంగు కలర్ చీరను కట్టుకొని పూజలు చేయడం, విష్ణునామ అష్టోత్తరాలు శ్లోకాలు చదవడం, ఆవుకి నైవేద్యాలు పెట్టడం, ఆవుని పూజించి ఆవు యొక్క ఆశీస్సులు తీసుకోవడం చేయడం వల్ల మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, భోగభాగ్యాలు, సుఖశాంతులు, ఎన్నో శుభాలు, ఎన్నో శుభ ఫలితాలు కూడా పొందుతారు. ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, అనారోగ్యంతో బాధపడుతున్నవారు, కుటుంబ కలహాల్లో బాధపడుతున్నవారు, భార్యాభర్తల మధ్య ప్రేమ లేనివారు, ఇలా ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా ఈ ఏకాదశి రోజున adavaru తప్పకుండా పూజలు చేయండి. ఉపవాస్యాలు ఆచరిస్తే చాలా మంచిది. ఏకాదశి ఉపవాస్యం చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఖచ్చితంగా పాటించి చూడండి.